అది కన్సలేషన్.
ఎనిమిదవ
కన్సలేషన్. కన్సలేషన్ 3000. ఎంత పోయింది కన్సలేషన్?
ఆంజనేయ రెడ్డి గారు కన్సలేషన్ కి రావాలి. ఆంజనేయ రెడ్డి గారు,
వడ్డమాన ఆంజనేయ రెడ్డి రావాలా? తాలూకు వడ్డమాన ఆంజనేయ రెడ్డి కన్సలేషన్ 2000 రూపాయలు అందించబడుతున్నాయి. Okay, done. ఫోటోది ఆంజనేయ రెడ్డి అన్న. ఓకే, కవర్లు కొత్త రకం పెట్టాం, అంత లోన నోట్లు అన్ని కనిపిస్తున్నాయి. శివానంద రెడ్డి సార్ చేతుల మీదుగా అందజేయబడుతున్నాయి. గౌరవనీయులు వడ్డమాన ఆంజనేయ రెడ్డి ఫోటో పెట్టుకో. శివానంద రెడ్డి సారు హైదరాబాద్ ఉట్టిగినట్టు ఊగింది డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు. పోలీస్ డిపార్ట్మెంట్ కరకర రాజే అంకుశం రాజశేఖర్ లెక్కనే సారు. మంచితనానికి చాలా నిబ్బరస్తుడు. కాక రేగినాడు ఎవరు కాదు. Right, thank you.
Sheikh Mahaboob బాషా మల్లెము
బాషా.
వారి లాగిన దూరము 2289 అడుగుల దూరాన్ని లాగారు. బహుమతి విలువ చెప్పు, బహుమతి విలువ. ఏడవ విజేతలు దండు రైడర్స్ కొనివేల సాయివర్ధన్ మిత్తూరు. దండు రైడర్స్. ఇందుకు సంబంధించిన దాతలు కీర్తిశేషులు చాకలి గోపాల్ గారి కుమారులు, సమ్మద్ గారి కుమారులు షబ్బీర్ వెల్లరు వారి చేత ఏడవ బహుమతి 8,000 రూపాయలు అందజేయబడుతుంది. గౌరవ పెద్దలు.
దండు రైడర్స్ ఎక్కడ? దండు రైడర్స్.
కొనివేల.
Sir, ready.
Okay. దండు రైడర్స్. గట్టి చప్పట్లు కూడా రెడీ అయిపోతుంది. Okay, right. తర్వాత లక్ష్మీ నరసింహ దైవం నిన్న పెద్ద నరసింహ ముత్తనూరు ఆరో బహుమతి. ఆరో బహుమతి వచ్చేసి గౌరవనీయులు 10,000 రూపాయలు మదార్ సాహెబ్ గారి జ్ఞాపకార్థం వారి మనమలు. ఆరో బహుమతి ఆరు లక్ష్మీ నరసింహ దైవం నిన్న. ఎక్కడన్నా మీకు డబ్బులు ఇస్తారంటే కూడా మధ్యలో మీరు నిన్న పెద్ద నరేష్ 10,000 పెద్దలు శివానందరెడ్డి సారు మరియు దాతల చేతుల మీదుగా అత్తావూరు పనిచేశాడు సమతము అని సీల్ నోట్లు ఇందనే పెట్టినాడు నన్ను. Right, thank you. ఐదు శేఖరు పసుపుల చేతంద్రారెడ్డి రాయల్ చెరువు.
15,000 కొండారెడ్డి గారు, బాలాజీ ట్రేడర్స్. విజేత ఆయన
సార్.
కొండారెడ్డి గారి సువర్ణ హస్తముల మీదుగా పెద్దలు
సార్, రెడీ సార్.
ఆనందరెడ్డి సారు సువర్ణ హస్తం మీదుగా పెద్ద మనుషుల సమక్షంలో బహుమతి ప్రదానం. గట్టిగా చప్పట్లు కొడితే ఇంకా బాగుంటది. రైట్. ఇక నాలుగు 20,000 కోల తిరుపమన్న గారి మనమల్లు మనవరాలు ఉప్పలదడియ. నాలుగు ఎస్ఆర్ బుల్స్, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. తీసుకో. వాళ్ళు వెళ్ళిపోయినారటలే, పంపిస్తాను. రైట్, శివానంద రెడ్డి సార్ ఫోటో పెట్టుకో. ఎవడు నిన్ను పోలీసులు గిలీసులు పట్టుకురాని.
ఇక్కడ చూడాలి సార్.
Very good. ఇక మూడవది 25,000 ఏ మౌలాలి గారు, ప్రొపరైటర్, నయరా పెట్రోల్ బంక్, దూదేపాడు. మూడవది రక్షిత్ పటేల్, ఇందువాసి, మేలారెడ్డి, రాయపురం.
మొలాలి.
మౌలాలి. సువర్ణ హస్తముల మీదుగా రంగనాథ స్వామి బహుమతి ప్రదానము.
Sir, ready.
Okay, thank you. ఇక రెండు ఆంజనేయ రెడ్డి కంచిపాడు, ఆంజనేయ రెడ్డి కంచిపాడు రెండవ మంది 30,000. కలవ సోదరులు. ఈ బహుమతులు శివానందరెడ్డి గారు మరియు మందడి నారాయణ గారు, ఖాతా రెడ్డి గారు, కమతం జయరామరెడ్డి గారు, ఖాతా రాజశేఖర రెడ్డి గారు, కమతం వారి కుటుంబం మరియు పెద్ద మనసులో కలమందలపాడు రైతు సోదరులు అందరూ పాల్గొన్నారు.
సైడ్ క్రాస్ ఉండాలి.
Hello. Right.
అన్న, క్రాస్ ఉండాలి, ఇక్కడ ఉండాలి. అన్న, ఇట్లా తిరుగు అన్న. అన్న, ఇంకొంచెం మీరు, అన్న.
హలో. తర్వాత ఆకెపోగు వరలక్ష్మి, మండలం చన్నపాడు. చిన్నరత్నము. మొదటి స్థానము ఆకెపోగు వరలక్ష్మి, చంద్రపాడు, కర్నూలు జిల్లా. చిన్నరత్నము, చిన్నరత్నం ద్వారా మాండ్ర శివానంద గారు, మందడి నారాయణ రెడ్డి గారు, తాత రమేష్ రెడ్డి గారు, కమతం జయరామరెడ్డి గారు పెద్ద మందులు పాల్గొన్నారు. మొదటి మంది 40,000 దాతలు కీర్తిశేషులు కోల ఆల్ఫ్రెడ్ గారు, కోల అర్లమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు కోల ప్రకాశ్రావు గారు, ఉప్పలదడి. గట్టిగా చప్పట్లు కూడా 40,000 అందించినారు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Sir, wait, wait. Sir, Shekhar sir, చూడండి.
ఆశీర్వాదం. ఓకే, చాలా చక్కగా జరిగింది ప్రోగ్రాము. కార్యక్రమానికి ఈరోజు శివానందరెడ్డి సారు.